దేశవ్యాప్తంగా బంగారం ధరలు బుధవారం నాడు భారీగా తగ్గాయి. బుధవారం నాడు బంగారం ధరలు పరిశీలించుకున్నట్లయితే హైదరాబాద్లో బులియన్ మార్కెట్లు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మూడు వేల మూడు వందల ఎనభై రూపాయలు తగ్గి లక్ష ఇరవై ఏడు వేల రెండు వందలకు చేరుకుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములు పసిడిపై మూడు వేల వంద రూపాయల పతనమై లక్ష పదహారు వేల ఆరు వందలుగా ఉంది. నిన్న ఇంటర్నేషనల్ మార్కెట్లో ఔన్సు ముప్పై ఒకటి పాయింట్ పది గ్రాముల ధర రెండు వందల నలభై ఐదు డాలర్లు తగ్గడమే ఇందుకు ప్రధాన కారణమని ట్రేడ్ వర్గాలు తెలిపాయి. అటు కేజీ వెండిపై కూడా రెండు వేలు తగ్గి లక్ష ఎనభై వేలకు చేరుకుంది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు అన్ని చోట్ల ఇదే రికార్డులు అయితే నమోదై ఉన్నాయి. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో నిన్న గ్రాము బంగారం ధర పదమూడు వేల యాభై ఎనిమిది రూపాయలు ఉండగా నేడు మూడు వందల ముప్పై ఎనిమిది రూపాయలు తగ్గి పన్నెండు వేల ఏడు వందల ఇరవైకి చేరుకుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల గ్రాము బంగారం ధర నిన్న పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బైగా ఉండగా నేడు మూడు వందల పది రూపాయలు తగ్గి పదకొండు వేల ఆరు వందల అరవైకి చేరుకుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర నిన్న తొమ్మిది వేల ఏడు వందల తొంభై నాలుగుగా ఉండగా నేడు రెండు వందల యాభై నాలుగు రూపాయలు తగ్గి తొమ్మిది వేల ఐదు వందల నలభై వద్ద ట్రేడ్ అవుతుంది. ఈ నేపథ్యంలోనే పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష ఇరవై ఏడు వేల రెండు వందలుగా, వంద గ్రాముల ధర పన్నెండు లక్షల డెబ్బై రెండు వేలుగా ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పదహారు వేల ఆరు వందలుగా, వంద గ్రాముల ధర పదకొండు లక్షల అరవై ఆరు వేలుగా ఉంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఐదు వేల నాలుగు వందలుగా, వంద గ్రాములు తొమ్మిది లక్షల యాభై నాలుగు వేలుగా ఉంది. వెండి ధర చూసుకున్నట్లయితే వెండి గ్రాము నిన్న నూట ఎనభై రెండు రూపాయలు ఉండగా నేడు అది రెండు రూపాయలు తగ్గి నూట ఎనభై రూపాయలకి చేరుకుంది. ఇక కేజీ చూసుకున్నట్లయితే రెండు వేలు తగ్గి లక్ష ఎనభై రెండు వేల నుంచి లక్ష ఎనభై వేలకు చేరుకుంది.